Hi founders, good evening. Present మరి జరిగే పరిస్థితులు సైలెన్స్గా ఉన్నాయంటే అర్థం ఏంటంటే కోడ్ ఆఫ్ కండక్ట్ విషయం అన్నమాట. అందుకే మైండ్లో భయాలు పెట్టుకోవడం మానేయండి. ఏదైతే కలలు కన్నారో ఆ కలలు సాధనకు స్టికాన్ అవ్వండి. ఇక క్రిస్ జాన్సన్ సార్ అయితే రోజు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ వరల్డ్ క్లాస్ స్థాయిలో ప్లాన్ చేశారంటున్నారు. అవార్డు విన్నింగ్గా ఉంటుంది. మీకు అయితే ఆస్కార్ కన్నా గొప్పగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది చాలా ఇంపాక్ట్ కలిగి ఉంటుంది అని రాబోయే ట్రైనింగ్ గురించి భారీగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తదుపరి దశ పూర్తిగా ఫిక్స్ అయిపోయింది. ఇది ఒక డన్ డీల్ కాబట్టి అంగీకరించండి, ఎంజాయ్ చేయండి. ఇక చివరి విషయం, దీన్ని చాలా జాగ్రత్తగా వినండి. 100% అదిరిపోతుంది అని క్లియర్గా చెప్తున్నారు. తర్వాత మనకు విక్టరీ విత్ యాష్లో చాలామంది కేవైసీ పెండింగ్ ఉంది. అందుకే కంపెనీ మెయిల్ ఒకటి ఉంది, big4633.gmail.com నుంచి యాష్ గారు ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ ఏమని చెప్పారో, ఆ మెయిల్లో యాష్ గారు ఏమన్నారు అనేది కొంచెం మనం చూస్తే, నిన్న కొన్ని కేవైసీ పెండింగ్లో ఉన్న యూజర్లను రిఫ్రెష్ చేశాము. ఇప్పుడు మీకు కొత్తగా లాగిన్ చేస్తే న్యూ యూజర్ లాగా కొత్త సెషన్ వచ్చింది. దీని అర్థం ఏమిటంటే ముందు మీ కేవైసీ సిస్టంలో అటకెక్కిపోయింది. ఇప్పుడు వాళ్ళు బ్యాక్ ఎండ్లో రీసెట్ లేదా రీఫ్రెష్ చేశారంట. ఉండే వాళ్ళు ఉండకుండా బ్యాక్ ఎండ్లో అది రీసెట్ రీఫ్రెష్ చేశారంట. కాబట్టి మీ అకౌంట్ కొత్తగా యాక్టివ్ చేసినట్టు చేశారు. మీరు మళ్ళీ లాగిన్ అయ్యి కొత్త కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేయాలంటున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది విక్టరీ విత్ యాష్ అనే యాప్ కానీ వెబ్సైట్లో యాప్ను క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేయండి. అవసరమైతే లాగౌట్ లాగిన్ అవ్వండి. ప్రొఫైల్ కేవైసీ సెక్షన్లోకి వెళ్ళండి. మళ్ళీ కేవైసీ సబ్మిట్ చేయమంటుందా అని చూడండి ఒకసారి. చాలామంది ఇలా రీసెట్ చేస్తే మళ్ళీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తే కేవైసీ అప్రూవ్ అవుతుందన్నమాట. కాబట్టి అయిపోయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రీసెట్ అలాంటివి దయచేసి నొక్కకండి. రీసెట్ చేశారనుకోండి మళ్ళీ మొదటి నుంచి కేవైసీ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ రాబోయే దశలో ముఖ్యమైనది మనకి ఏదంటే డొమైన్ అన్నమాట. మరి డొమైన్ అంటే ఏంటంటే మన ఇంటికి ఒక డోర్ నెంబర్ ఎట్లుంటుందో అలాగే ఇంటర్నెట్లో మన బిజినెస్కు మన పేరుతో ఉండే ఒక డిజిటల్ అడ్రస్సే డొమైన్ అన్నమాట. మరి డొమైన్ మీద అసలు ఏం జరుగుతుంది అంటే ఖచ్చితంగా డొమైన్ అనేది మన వ్యక్తిగత బిజినెస్ పేజీగా ఉండబోతుంది. మన లింక్కి కస్టమర్లు, విజిటర్లు డొమైన్ ద్వారానే వస్తారు. ప్లాట్ఫామ్ ఇచ్చే టూల్స్, సిస్టమ్స్ అక్కడ సెటప్ అవుతాయి. మీ పేరుతో మార్కెటింగ్, ప్రమోషన్ జరుగుతాయి. మీరు పని చేయకపోయినా బ్యాక్ ఎండ్లో ప్లాట్ఫామ్ బిజినెస్ను ఆటోమేటిక్గా డొమైన్ నడిపిస్తుంది. అంటే మీకోసం పనిచేసే డిజిటల్ బిజినెస్ అడ్రస్ అంటే అదే డొమైన్ అని చెప్పవచ్చు.
మరి ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మన డొమైన్ యాక్టివ్గా ఉంచాలి, ప్లాట్ఫామ్ ఇస్తున్న అప్డేట్స్ ఫాలో అవ్వాలి, గ్రూప్లో ఇచ్చే పోస్టులు ఫార్వర్డ్ చేస్తూ యాక్టివ్గా ఉండాలి, ప్లాట్ఫామ్ పూర్తిగా లాంచ్ అయ్యాక వచ్చే సూచనలు ఫాలో అవ్వాలి. కాబట్టి ఫైనల్గా డొమైన్ను ఆన్లైన్ బిజినెస్ డోర్ నెంబర్గా చెప్పచ్చు. ప్లాట్ఫామ్ మొత్తం సిస్టమ్ రెడీ చేసుకుంటుంది. సమయం వచ్చినప్పుడు మీ డొమైన్ మీదే బిజినెస్ నడుస్తుంది అన్నమాట. కాబట్టి అన్నీ పక్కగానే ఉన్నాయి, అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి. కొంతమంది పెండింగ్ కేవైసీ ఇప్పటికి కూడా లిమిట్ రీచ్డ్ సంథింగ్ ఎర్రర్ అన్న వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా ఓపికతో ప్రయత్నించండి. పాతదాన్నే కొత్తదాన్ని కొంచెం అది ఇబ్బందే, ఎందుకంటే వేరే జీమెయిల్ ఇచ్చి అకౌంట్ చేస్తే పూర్తి అవుతుంది కేవైసీ అయితే. కానీ సర్వే 3లో ఇచ్చిన మన జీమెయిల్తో చేస్తేనే అది క్లియర్గా మన ఫౌండర్ కిందికి వచ్చే అవకాశం ఉంది. ఈరోజు క్రిస్ జాన్సన్ సార్తో మరి ఒక లీడరు ఆ చాట్ కూడా చేశారు. మాకు పాత మెయిల్తో కేవైసీ అవ్వడం లేదు, ఏమైనా కొత్త మెయిల్తో కంప్లీట్ చేయొచ్చా అని అడిగితే క్రిస్ జాన్సన్ సారు క్లియర్గా చెప్పారు, దయచేసి పాతదాన్నే ఏదో ఒక విధంగా మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి అన్నీ అప్డేట్లు చేసి ట్రై చేయండి, పూర్తి చేయండి, అంతే తప్ప కొత్త మెయిల్ అయితే వాడకూడదు అన్నట్లు చెప్పారనమాట. కాబట్టి జాగ్రత్త, కొత్తదైతే చేస్తే మరి యూజర్స్ కిందకి వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. ఏదేమైనా ఏదైతే మీకు ఉందో అది ఎన్ని అడ్డంకులు అన్నా దాన్నే కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి, అయిపోతుంది. అది ఫౌండర్స్ చిన్న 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 అప్డేట్స్ ఈ వీడియోలో. మరి మంచి అప్డేట్స్ యాస్ గారు ముఖ్యంగా వచ్చే 2 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆయన వచ్చి మనకు పూర్తి వివరాలు చెప్పేంత వరకు కొంచెం మరి ఓర్పుతో ఉన్నాం. అంతవరకు అందరికీ సెలవు. Thank you dear founders.